మెదక్, కామారెడ్డిలో జిల్లాలో కురిసిన భారీ వర్షాలతో ఎలాంటి ప్రాణనష్టం జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క స్పష్టం చేశారు. భారీ వర్షాలకు కొన్ని చోట్ల చెరువులు తెగిపోయాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న మంత్రులు ఇంజనీర్లు స్థానికంగానే ఉండాలని ఆదేశించినట్లు మంత్రులు వెల్లడించారు. ఎలాంటి విపత్కర పరిస్థితి ఎదుర్కొైనా సమర్థంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు మంత్రులు వివరించారు.
వైపరీత్యాల దృష్ట్యా రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కంటిన్యూస్గా మినిట్ టు మినిట్ మానిటర్ చేస్తూ ఉన్నారు. చీఫ్ సెక్రటరీ గారికి ఆదేశాలు ఇచ్చాం. సంబంధిత అధికారులతో పాటు స్పెషల్గా ఆఫీసులను కూడా ఆయా ప్రాంతాలకి డ్యూటీలు వేసి వాటన్నిటిని పర్యవేక్షించడానికి ఆఫీసులను కూడా కేటాయించి పంపిస్తూ ఉన్నాం. ఆ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ప్రభుత్వం ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉంటుంది. నిత్యం దానిపైన దృష్టి సారించి ప్రతి అంశాన్ని కూడా మినిట్ టు మినిట్ ముఖ్యమంత్రి గారు మానిటర్ చేస్తూ ఉన్నారు. అధికారులంతా అదే పని మీద ఉన్నారు. చీఫ్ సెక్రటరీ గారు పూర్తిగా అదే పని మీద పెట్టాం. మీకే ఈ ప్రభుత్వం అనుక్షణం ప్రజల కోసమే పనిచేస్తుంది.
ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. మేము కూడా నా నేను ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి నేను కూడా అక్కడ కలెక్టర్, ఎస్పీ, ఇతర అధికారులతో కూడా కోఆర్డినేషన్ చేస్తూ ఉన్నాము. వీలైనంత వరకు పబ్లిక్ కూడా జాగ్రత్తలు తెలియజేస్తూ ఉన్నాము. ఒక ముగ్గురు ఇంట్లో గోడగులి చనిపోయినట్టుగా మాకు అక్కడ డెత్ రిపోర్ట్ అయింది.